హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే భగవద్గీత పారాయణంలో నాలుగవ అధ్యాయమైనటువంటి divyagnanam గురించి మనం ఇదివరకు చెప్పుకున్నాం. ఫస్ట్ శ్లోకాన్ని అయితే పరిచయం చేసుకున్నాం అందరూ. కాకపోతే ఇవాళ రెండవ శ్లోకం గురించి అయితే ఈ వీడియోలో చెప్పుకుంటున్నాం మనం. ఇక్కడ భగవంతుడు ఏ విధంగా మనం డెవలప్ అవ్వాలి అనేది అర్జునుని ముఖాంతరం మనకి చెప్తున్నారు ఈ మెసేజ్లన్నీ. కాబట్టి ఇక్కడ శ్రద్ధగా వినాల్సింది ఏంటంటే మన విధానాలు ఎలా ఉన్నాయి, మనం ఎలాంటప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది శ్రద్ధ భక్తులతో భగవద్గీతని గౌరవించి మనసారా మనం కూడా బదలావణి జరగాలి, అంటే మార్పు అనేది ఖచ్చితంగా జరగాలి, అంటే అది ఆధ్యాత్మిక వైపుకి స్టెప్స్ వేయాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరిలో ఆధ్యాత్మికత అనేది డెవలప్ అవ్వాలని ఈ వీడియో ముఖాంతరం మీకు చెప్పబోతున్నాను. ఇక రెండవ శ్లోకం దివ్యజ్ఞానంలో భగవద్గీతమైనటువంటి నాలుగవ అధ్యాయంలో దివ్యజ్ఞానంలో రెండవ శ్లోకాన్ని మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. ముందుగా మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికైతే షేర్ చేయండి. ఇలాంటి భక్తి వీడియోస్ని మనం షేర్ చేస్తున్నాం కాబట్టి, ఆధ్యాత్మిక తత్వానికి సంబంధించినటువంటి వీడియోస్ని మనం ఇక్కడ షేర్ చేస్తున్నాం కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేవు. మీ ఇంట్లో మీ పిల్లలకు కూడా మీరు మన వీడియోస్ని అభ్యాసం చేయవచ్చండి, అలవాటుగా చేపించచ్చు. ఎందుకంటే భగవద్గీత వాళ్ళకి అర్థం అవ్వాలి కాబట్టి వాళ్ళు అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తారు. కాబట్టి మన వీడియోస్ పిల్లలు కూడా చూడొచ్చు, ఎలాంటి ఇబ్బందులు లేదు. మీరు ఎలాంటి వారికైనా మన వీడియోని ప్రోత్సహించవచ్చని నేను ఈ వీడియో ద్వారా చెప్పడం జరిగిందండి. ఇక ఆ శ్లోకంలోకి వెళ్దాం. అంటే ఇక్కడ రెండవ శ్లోకం, ఏవం పరంపరా ప్రాప్తమిమం రాజర్తయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్టః పరస్తపః. ఏవం ఈ విధంగా పరంపర గురు శిష్య పరంపర ద్వారా ప్రాప్తం స్వీకరించబడింది. ఇమం ఈ శాస్త్రము రాజక్షయ రాజర్షులు విదు అర్థం చేసుకున్నారు. సహా ఆ జ్ఞానము కాలేన కాలక్రమములో ఇహ ఈ జగత్తులో మహతా గొప్పదైన యోగ భగవంతునితో మనిషికి ఉన్న సంబంధము గురించి శాస్త్రము షష్ట చెదిరిపోయింది. అంటే పరంతపః శత్రువులను అణచే అర్జున అంటే ఈ సర్వోత్కృష్టమైన శాస్త్రము ఈ విధంగా గురు శిష్య పరంపర ద్వారా స్వీకరించబడింది. రాజర్షులు దానిని ఆ రకంగా అర్థం చేసుకున్నారు. కానీ కాలక్రమంలో పరంపర విచ్ఛిన్నమైనది, అందుకే ఈ యోగము నశించినట్లుగా కనిపిస్తున్నది. అంటే ఇక్కడ శాస్త్రం గురించి చెప్తున్నారు, ఎస్పెషల్లీ భగవద్గీత గురించి చెప్తున్నారు. రాజులకి బోధింపబడింది దేవుడి నుంచి చెప్పాం కదా, సూర్యరాజులు తన వంశీయులకి, అలాగే రామచంద్రుడు ప్రభు వరకు కూడా ఈ భగవద్గీత అనేది చెప్పడం అయితే జరిగింది. మనం ఇందాక పూర్వ శ్లోకాల్లో అయితే చెప్పుకున్నాము. ఇక ఈ శ్లోకం భాష్యానికి వస్తే, ప్రజలను పాలించడంలో భగవద్గీత ఉద్దేశాన్ని రాజర్షులు నెరవేర్చవలసి ఉంటుంది. కనుక గీత ప్రత్యేకంగా వారి కొరకే ఉద్దేశింపబడిందని ఇక్కడ స్పష్టంగా చెప్పబడింది. నిశ్చయంగా భగవద్గీత దానవ ప్రవృత్తి కలవారికి ఏనాడు ఉద్దేశింపబడలేదు. ఎవ్వరికీ లాభం లేకుండా వారు దాని విలువను చెడగొడతారు. తమకు తోచినట్లుగా దానికి నానా రకాల వ్యాఖ్యలు తయారు చేస్తారు. అధర్మపరులైన వ్యాఖ్యాతల తలంపులచే ఆ రకంగా మూల ఉద్దేశము భంగపడడానికి గురు పరంపర తిరిగి నెలకొల్పవలసి అవసరము ఏర్పడింది. గురు పరంపర విచ్ఛిన్నమైందని స్వయంగా భగవంతుడే 5000 ఏళ్ల క్రిందట కనుగొన్నాడు. అందుకే అతడు గీతా ఉద్దేశము స్పష్టమైనట్లుగా ఇక్కడ నష్టమైనట్లుగా గోచరిస్తున్నది. అంటే ఇక్కడ గురువుని బోధ లేకపోతే నానా రకాల, ఇప్పుడు ఒక మెసేజ్ మన దగ్గర నుంచి ఇంకొకరికి చేరి, తన నుండి ఇంకొకరికి చేరి, అలా ఒకరి నుంచి ఒకరికి చేరేలోపు దానిలో కొన్ని అర్థాలు యాడ్ అయి ఉంటాయి, లేకపోతే కొన్ని అర్థాలు మైనస్ అయి ఉంటాయి. కాబట్టి ఇక్కడ గురు బోధన చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. యాజ్ it ఈస్గా భగవద్గీత ఏముందో దాన్నే ప్రజెంట్ చేయాలి, నానా అర్థాలుగా వాటికి నష్టాన్ని అయితే ఇక్కడ తెచ్చి పెట్టకూడదు అని స్పష్టంగా చెప్పడం జరిగింది. వాక్యాలు చేంజ్ అయిపోతాయి, నలుగురు నానా రకాలుగా చెప్పుకుంటారు. కాబట్టి గురువు బోధించాలి స్పష్టంగా, ఇక్కడ ఏముందో దాన్ని ప్రజెంట్ చేయాలని ఈ శ్లోకం ద్వారా కూడా చెప్పింది. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే రాజులు కంపల్సరీగా ఈ భగవద్గీత గురించి అయితే తెలుసుకోవాలి. ఎందుకంటే రాజులు చక్కగా ఉంటే ఆ రాజ్యం చక్కగా పాలన అవుతుందని. అంటే ఇక్కడ రాజులంటే మన దేశానికి గల రాజులు మంత్రులు అనే కాదండి, ఇంట్లో గనక తీసుకుంటే పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ ఇంటికి వాళ్ళు కంపల్సరీ భగవద్గీత గురించి అయితే తెలుసుకున్నట్లయితే వాళ్ళ పిల్లలకు మంచిగా బోధింపగలుగుతారు. వాళ్ళ జీవితాన్ని వాళ్ళు దిద్దుకోవడానికి ప్రయత్నం అయితే కంపల్సరీ జరుగుతుందని మా ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. భగవద్గీత తెలుసుకుంటే కనుక ఏ సిచ్యువేషన్లో వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా మలుచుకోవాలి, పెద్దలతో ఎలా ఉండాలి, పిల్లలతో ఎలా ఉండాలి, తోటి ఉద్యోగులతో ఎలా ఉండాలి, మనం పనులు చేసే దగ్గర ఎలా ఉండాలి, లేదా కుటుంబ నియంత్రణ ఎలా ఉండాలి. అంటే నియంత్రణ అంటే ఇక్కడ వేరే అర్థాలు కాదండి, అంటే కొన్ని నియమాలు అయితే ఉంటాయి కదా, మంచి చెడ్డులు, వాటిని నియంత్రిస్తూ ఉండాలి పెద్దవాళ్ళు. కాబట్టి వాళ్ళకే బోధన లేకపోతే ధర్మాలు ఏంటో అధర్మాలు ఏంటో వాళ్ళకే తెలియకపోతే ఇంకా పిల్లలకి ఏమండి బోధిస్తారు. కాబట్టి ఇక్కడ రాజు అంటే కేవలం పాలించే రాజు ఒక్కడే కాదు, ఇంటికి పెద్దలు కూడా అని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ అర్జునునికి నామకావాసంగా చెప్తున్నారు. భగవంతుడు అర్జునునికి మూలంగా ప్రజలకు చెప్తున్నారు, అంటే మనకి చెప్తున్నారు మనం ఎలా ఉండాలి, మన కుటుంబీకులతో ఎలా ఉండాలి, మన జీవన శైలి ఎలా ఉండాలి, ఎలా మనం నడుచుకోవాలి, ఆధ్యాత్మిక వైపుగా మనం ఎలా ప్రేరేపించుకుంటూ అంటే ఇక్కడ నడవాలి అనే దాని గురించి కూడా చెప్పడం జరిగింది. అంటే మనుషుల్లో యొక్క మార్పుని కోరుకుంటున్నాడు భగవంతుడు. దాంతో ఇక్కడ భగవద్గీత నియమాల్ని ఫాలో చేసినట్టయితే ఈజీ అవుతుందని చెప్పడం జరిగింది ఈ శాస్త్రంలో. గురు పరంపర విచ్ఛిన్నమైందని స్వయంగా భగవంతుడే 5000 ఏళ్ల క్రిందట కనుగొన్నాడు. అందుకే అతడు గీతా ఉద్దేశము నష్టమైనట్లుగా గోచరిస్తుందని ప్రకటించాడు. అదే రకంగా ప్రస్తుతం కూడా అనేక రకాల గీతా వ్యాఖ్యానాలు ముఖ్యంగా ఆంగ్ల భాషలో ఉన్నాయి. అయినా దాదాపు అవన్నీ ప్రామాణిక గురు పరంపరను అనుసరించలేవు. అనేక మంది లౌకిక పండితులచే అసంఖ్యాకమైన వ్యాఖ్యానాలు తయారైనా దాదాపు వారెవ్వరూ శ్రీకృష్ణ భగవానుని అంగీకరించరు. అయినా వారు కృష్ణుని మాటల మీద మంచి వ్యాపారం మాత్రం చేస్తారు. ఇదే దానవ ప్రవృత్తి. ఎందుకంటే దానవులు భగవంతుని విశ్వసించకపోయినా ఆ దేవదేవుని ఆస్తిని అనుభవించాలని కోరుకుంటారు. పరంపరా విధానంలో లభించినట్లు యథాతథంగా ఆంగ్ల భాషలో ఒక గీతా వ్యాఖ్యానము ఎంతో అవసరమై ఉంటుంది. కనుకనే ఆ గొప్ప కొరతను తీర్చడానికి ఈ యత్నం చేయబడింది. యథాతథంగా అంటే స్వీకరింపబడే భగవద్గీత మానవాళికి గొప్ప వరము. కానీ దానిని తాత్విక కల్పనా గ్రంథంగా స్వీకరిస్తే సమయము వృధా అవుతుంది. అంటే ఇక్కడ వ్యాపారం కోసం చేసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి దీన్ని వేరొక భాషలోకి అంటే ఆంగ్లం అంటే ఇంగ్లీష్ భాషలోకి ట్రాన్స్లేట్ చేసి వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపారాన్ని అయితే పొందగలుగుతారు, కానీ డెవలప్ చేసుకుంటారు. కానీ భగవంతుని ఇక్కడ వ్యాపారంగా ఉపయోగించుకుంటారు అంతే. కానీ వాళ్ళు గురుబోధన అయితే పొందలేరు, వాళ్ళకైతే అర్థం కాదు గీతా శాస్త్రం అని చెప్పడం జరిగింది. ఇక్కడ గురుబోధన ద్వారా వాళ్ళు గీతను వినగలిగితే వినాలని చెప్పడం జరిగింది. ఇక మూడవ శ్లోకం. ఏ స ఏవాయం మయా త్యజ్య యోగ ప్రోక్త పురాతనః భక్తోసి మేహే సఖా చేతి రహస్యం హేతదుత్తమం. స అదే, ఏవా నిశ్చయంగా, ఆయం ఈ మాయా నాచే తే నీకు, ఆద్య ఈరోజు, యోగ యోగ శాస్త్రము, ప్రోక్త చెప్పబడింది, పురాతన అతి పురాతనమైనది, భక్తి భక్తుడివి, అసి అయి ఉన్నవాడు, మే నా యొక్క, సఖా మిత్రుడివి, చ కూడా, ఇతి అందుకే, రహస్యం రహస్యము, హి నిక్కముగా, ఏతత్ ఇది, ఉత్తమం ఉత్తమమైనది. నీవు నా భక్తుడివి, అంతేగాక నా మిత్రుడివి. అందుకే ఈ యోగశాస్త్రం యొక్క దివ్య రహస్యమును అర్థం చేసుకోగలవని భగవంతునితో గల సంబంధము గురించిన ఈ పురాతన శాస్త్రము ఈ రోజు నాచే నీకు చెప్పబడింది. అంటే ఇక్కడ భగవంతుడు అర్జునునితో చెప్తున్నాడు, నువ్వు నాకు ఇక్కడ భక్తుడివి, తర్వాత మిత్రుడివి కాబట్టే ఈ భగవంతుని యొక్క శాస్త్రము, ఈ దివ్య రహస్యమైన అర్థం చేసుకుంటావని, ఈ శాస్త్రంని అర్థం చేసుకుంటావని నేను నీకు ఈరోజు చెప్తున్నాను, అంటే బోధిస్తున్నాను అని అర్జునుడితో శ్రీకృష్ణ భగవానుడు చెప్పడం జరిగింది. భక్తుడు, దానవుడు అనే రెండు తరగతుల మనుషులు ఉంటారు. అర్జునుడు భక్తుడైన కారణంగా భగవంతుడు అతనిని ఈ గొప్ప శాస్త్రానికి గ్రహీతగా ఎంచుకున్నాడు. కానీ దానవునికి ఈ మహారహస్య శాస్త్రాన్ని అర్థం చేసుకోవడం సాధ్యపడదు. ఈ మహాజ్ఞాన గ్రంథానికి అనేక వ్యాఖ్యానాలు ఉన్నాయి. వాటిలో కొన్ని భక్తుల వ్యాఖ్యానాలు కాగా కొన్ని దానవుల వ్యాఖ్యానాలు. భక్తుల వ్యాఖ్యానాలు నిజమైనవి కాగా దానవుని వ్యర్థమైనవి. అర్జునుడు శ్రీకృష్ణుని దేవదేవునిగా అంగీకరించాడు. అర్జునుని అడుగుజాడలను అనుసరిస్తూ చేసే ఏ గీత్యా వ్యాఖ్యానమైనా ఈ గొప్ప శాస్త్రానికి చేసే నిజమైన భక్తియుత సేవ అవుతుంది. అయితే దానవులు శ్రీకృష్ణ భగవానుని యథాతథంగా అంగీకరించరు. దానికి బదులు వారు కృష్ణుని గురించి ఏవో స్వకల్పనలు చేస్తూ కృష్ణోపదేశ మార్గం నుండి సామాన్య చదువరులకు దారి తీస్తారు, అంటే తప్పి తీస్తారు. అటువంటి తప్పు ద్రోవల గురించి ఇక్కడ హెచ్చరిక చేయబడుతోంది. మనిషి తప్పకుండా అర్జునుని నుండి వచ్చిన పరంపరను అనుసరించి ఆ విధంగా శ్రీమద్ భగవద్గీత అనే ఈ దివ్యశాస్త్రం వలన లాభం పొందాలి. అంటే ఇక్కడ అర్జునునికి ఎందుకు చెప్పారు? అర్జునునికి గల విలువలేంటి? పూర్ణతత్వం కలిగాడు, అంటే శ్రీకృష్ణుని యొక్క నిజమైన భక్తుడు, అలాగే మిత్రుడు కూడా, కాబట్టి తను అర్హుడు అని డైరెక్ట్గా ఇక్కడ భగవంతుడే అర్జునునికి భగవద్గీత గురించి ఇక్కడ చెప్పడం అయితే జరిగిందండి. అలా ఎవరు పడితే వాళ్ళు అంటే దానికి అర్జునుని అయితే అంగీకరించాలి, ఆ మార్గాన్ని మనం యథావిధిగా ఫాలో చేయాలి. అంటే తను ఎలాంటి సిచ్యువేషన్లో ఏ విధంగా ఇంద్రియాలని నిగ్రహంలో పెట్టుకుంటాడు, తన రూల్స్ ఏంటి, అలాంటివన్నింటినీ ఫాలో చేస్తూ తను స్వచ్ఛమైన అంటే ఎలిజిబిలిటీ పొందాడనమాట. ఈ ఒక్క భగవద్గీతని తను తెలుసుకోవడానికి తన అర్హుడయ్యాడు కాబట్టే శ్రీకృష్ణుడు తనని ఎంచుకున్నాడు. అలాగే అర్హుడు అవ్వాలంటే మనలో ఉన్న ఇక్కడ ఎవరు తప్పులు చేయరు అని నేను చెప్పట్లేదు. నెగిటివిటీని ఆటోమేటిక్గా తను త్రో చేసుకుంటూ ఆధ్యాత్మిక వైపుగా స్టెప్స్ వేసుకుంటూ వెళితే భగవంతుడే సహాయం చేస్తాడు ఆధ్యాత్మిక వైపుకి పిలుచుకోవడానికి అని ఇక్కడ చెప్తున్నాడు. స్వచ్ఛమైన మనసుతో కేవలం గీతలో ఉన్న యొక్క వాక్యాలని యథావిధిగా అర్థం చేసుకోవాలి, తన నోటికొచ్చినట్టు. అంటే భగవంతుని శ్రీకృష్ణుని యొక్క లీలలను చెప్పుకోవడంలో అంటే వ్యంగ్యంగా చెప్పుకోకూడదు, తన గురించి పూర్తిగా అవగాహన లేకుండా మాట్లాడకూడదు. తన గురించే కాదండి, ఎదుటి వాళ్ళ యొక్క విధానం కానీ వాళ్ళ యొక్క క్యారెక్టర్ కానీ మనకి పూర్తిగా తెలియనప్పుడు వాళ్ళ గురించి మాట్లాడే అర్హత మనకి ఏమాత్రం ఉండదు అనేది ఇక్కడ శాస్త్రం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఎదుటి వాళ్ళ గురించి ఒక వాక్యం మాట్లాడాలన్నా కూడా వాళ్ళ గురించి పరిపూర్ణంగా మీకు తెలిసి ఉంటేనే మంచి చెడు కూడా చెప్పాలి అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఏకాఏకిగా మనం దూషించకూడదు, నిందించకూడదు. అలాగే శ్రీకృష్ణుని కూడా పలు విధాలుగా చెప్పుకుంటారు కదా కొందరైతే, అలా చెప్పుకోకూడదు. భగవంతుని గురించి మనకి పూర్తిగా తెలియాలంటే భగవద్గీత చదవాలి, తర్వాత అర్జునుని యొక్క నియమాల్ని ఫాలో చేయాలి అనే దాన్ని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందండి. ఇక నాలుగవ శ్లోకం. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్ విజానీయం త్యమాదౌ ప్రోక్తవానితి. అర్జున ఉవాచ అర్జునుడు పలికెను, అపరం తరువాతది, భవతః నీ యొక్క, జన్మ జన్మము, పరం పూర్వమిది, జన్మ జన్మము, విపస్వతః సూర్యదేవునిది, కథం మరి ఎట్లా, ఏతత్ ఇది, విజనీయాం నేను అర్థం చేసుకోగలను, త్వం నీవు, అదౌ ఆదిలో, శ్రోక్తవాన్ బోధించావు, ఇతి అనేది. అర్జునుడు పలికెను, సూర్యదేవుడైన వివస్వానుడు జన్మచే నీకంటే పూర్వుడు, మరి ఆదిలో నీవు ఈ శాస్త్రమును అతనికి బోధించావనే విషయమును నేనెట్లా అర్థం చేసుకోగలను? భాష్యము. అర్జునుడు గుర్తింపు పొందిన భగవద్భక్తుడు, మరి అతడు శ్రీకృష్ణుని మాటలను నమ్మకపోవడం ఎలా జరుగుతుంది? యథార్థం ఏమిటంటే అర్జునుడు తన కొరకు కాకుండా భగవంతుని నమ్మని వారి కొరకు లేదా శ్రీకృష్ణుని దేవాది దేవునిగా అంగీకరించాలనే మాటను ఇష్టపడని దానవుల కొరకు దీనిని అడుగుతున్నాడు. అంటే భగవంతుడంటే లేదా కృష్ణుడంటే ఎవరో తెలియనట్లుగా అర్జునుడు ఈ విషయాన్ని కేవలము వారి కొరకు అడుగుతున్నాడు. 10వ అధ్యాయంలో స్పష్టము కానున్నట్లు శ్రీకృష్ణుడు సమస్తానికి మూలమైన భగవంతుడని, ఆధ్యాత్మికతలో చివరి మాట అని అర్జునునికి బాగా తెలుసు. అయినా శ్రీకృష్ణుడు ఈ భూమి మీద దేవకీ పుత్రునిగానే అవతరించాడు. అంటే ఇక్కడ దేవుడు శ్రీకృష్ణ భగవాన్ గురించి తనకి పూర్తి తెలియని వాళ్ళు కొందరు ఉంటారు కదా. అంటే ఇక్కడ దానవులు అంటే భగవంతుని గురించి పూర్తి అవగాహన లేకుండా కొందరైతే మాట్లాడుతుంటారు కదా అవకతవకలతో. అలాంటి వారి పక్షంగా అర్జునుడే ఇక్కడ ప్రత్యేకంగా మళ్ళీ ఇక్కడ ప్రశ్న అనేది వేయడం జరిగింది. నువ్వు అంటే ఇక్కడ శ్రీకృష్ణుడు అయితే సూర్యునికైతే బోధించాడు కదా మొదటిగా భగవద్గీతని.
నువ్వు తన పుట్టాక అంటే నువ్వు శ్రీకృష్ణునికి, నువ్వు సూర్యుని దేవునికంటే ఎలా జన్మ నీకంటే పూర్వుడు కదా సూర్యుడు, తనకెలా భగవద్గీతను నువ్వు బోధించావు అని ఇక్కడ ప్రశ్న వేశారనమాట భగవంతునికి. ఎవరు? అర్జునుడు. అలా ఇక్కడ సంవాదన జరుగుతుంది కదా, ఒకరికి ఇంకొకరికి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ రిప్లేస్, ఇవన్నీ కూడా మానవునిలో జనరేట్ అయ్యే క్వశ్చన్స్ని కూడా అర్జునుడే తీసుకొని క్వశ్చన్ చేస్తారన్నమాట భగవంతుణ్ణి. అలాగే మానవునికి గల సందేహాలనికి సమాధానం ఇక్కడ భగవంతుడు అర్జునునికి ఇచ్చినట్టు మనకి సమాధానం అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది భగవద్గీతలో ప్రతి ఒక్క శ్లోకంలోనూ కూడా. కేవలం అర్జునుని కొరకే భగవద్గీత అయితే చెప్పట్లేదు, మనమందరూ తెలుసుకోవాలని భగవంతుడి కోరిక మేరకు డైరెక్ట్గా భగవంతుడే ఇక్కడ అర్జునునికి బోధిస్తున్నారు. అందుకే అయినా శ్రీకృష్ణుడు ఈ భూమి మీద దేవకీ పుత్రునిగానే అవతరించాడు. మరి అతడు అదే దేవదేవునిగా నిత్య ఆదపురుషునిగా ఉన్నాడనేది సామాన్య మానవునికి అర్థం కావడం చాలా కఠినం. అందుకే ఈ విషయాన్ని స్పష్టం చేయడానికి అర్జునుడు స్వయంగా శ్రీకృష్ణుడే ప్రామాణికంగా మాట్లాడే రీతిలో అతని ముందు ఈ ప్రశ్నను ఉంచాడు. శ్రీకృష్ణుడు పరమ ప్రామాణికుడనే విషయం కేవలము ప్రస్తుతమే కాదు, అనంతకాలం నుండి యావత్ ప్రపంచము అంగీకరించింది. కేవలము దానవులే అతనిని త్రోసిపుచ్చుతారు. ఏది ఏమైనా శ్రీకృష్ణుడు అందరిచే ప్రామాణికనిగా అంగీకరించబడ్డాడు. కనుక దానవులచే వర్ణించబడడం కంటే తానే తనను వర్ణించుకునేందుకు శ్రీకృష్ణునికి ముందు అర్జునుడు ఈ ప్రశ్న ఉంచాడు. దానవులు ఎల్లప్పుడూ తమకు తమ అనియమాలకు అంటే అనుమానాలకు అర్థమయ్యే రీతిలో శ్రీకృష్ణుని గురించి వక్రించి చెప్పడానికి యత్నిస్తారు. ప్రతి ఒక్కరూ తన లాభం కొరకు కృష్ణ విజ్ఞానాన్ని తెలుసుకోవడం అత్యవసరము. అందుకే స్వయంగా శ్రీకృష్ణుడే తన గురించి పలికినప్పుడు అది అన్ని లోకాలకు మంగళకరము అవుతుంది. దానవులు ఎప్పుడూ శ్రీకృష్ణుని గురించి తమ దృష్టికోణంలో అధ్యయనం చేస్తారు. కనుక స్వయంగా శ్రీకృష్ణుడు చెప్పే అట్టి వివరణలను వారికి వింతగా అనిపించవచ్చును. ఎందుకంటే నిజాలు మాట్లాడితే అందరికీ వింతగానే వినిపిస్తుంది కదా. కాబట్టి ఇక్కడ భగవంతుడు తన గురించి తానే డైరెక్ట్గా చెప్పుకుంటున్నాడు. ఎందుకంటే తెలియని వాళ్ళు ఇప్పుడు ఇంకో వ్యక్తి గురించి నీకేం తెలుసయ్యా అంటే ఒక మాట కలిసి చెప్పొచ్చు, లేదా ఒక మాట మైనస్ చేసి చెప్పొచ్చు. ఎందుకు? తన గురించి నీకు పూర్తిగా అవగాహన లేదు. వ్యంగ్యపరుస్తూ మాట్లాడడం, తన గురించి తన క్షీణించి మాట్లాడితే నీ గొప్పతనంగా నువ్వు ఫీల్ అవుతావు. కాబట్టి ఎవరి స్వార్థం వాళ్ళ కొరకు మాట్లాడతారు. కాబట్టి భగవంతుని గురించి నలుగురు చెప్పడానికంటే డైరెక్ట్గా శ్రీకృష్ణుడే తన గురించి చెప్తే అది చాలా శుభకరంగా ఉంటుంది. అక్కడ వేరొక డౌట్ ఉండదు, క్లియర్గా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇంకొక పదం ఇంకో పదం యాడ్ చేసుకొని చెప్పనవసరం ఎవరికి ఉండదని ఇక్కడ ఆ ప్రశ్నని ముందుకు తెచ్చిపెట్టడానికి కారణం ఇదేనండి. ఎందుకంటే ఒకరి ముఖాంతరం భగవంతుని గురించి మనం తెలుసుకుంటే మనకి స్వల్ప జ్ఞానమే ఉంటుంది. అదే డైరెక్ట్గా భగవంతుని గురించే బోధింపబడితే తను ఎలాంటి వాడు అనేది స్పష్టమవుతుంది, ఎవరికి తెలియని వాళ్ళకి మంచిగా అర్థమవుతుంది అని ఇక్కడ డైరెక్ట్గా శ్రీకృష్ణ పరమాత్ముడే చెప్పడం జరుగుతుంది తన గురించి. అందుకే స్వయంగా శ్రీకృష్ణుడే తన గురించి పలికినప్పుడు అది అన్ని లోకాలకు మంగళకరం అవుతుంది. దానవులు ఎప్పుడు శ్రీకృష్ణుని గురించి తమ దృష్టి అంటే తన స్వార్థాలకే చెప్పుకుంటారని ఇక్కడ చెప్పడం జరిగిందండి. కానీ భక్తులైన వారు స్వయంగా శ్రీకృష్ణుడే పలికినప్పుడు అతని మాటలను హృదయపూర్వకంగా స్వీకరిస్తారు. నేను చెప్పాను కదండి, ఇప్పుడు డైరెక్ట్గా భగవంతుడే చెప్తే ఎవరైనా అంగీకరించాల్సింది, దానికి ఇంకో అర్థం లేదు. ఎందుకంటే అక్కడ సాక్షాత్ భగవంతుడు చెప్తున్నాడు, తన గురించి తనే చెప్పుకుంటున్నాడు. కాబట్టి ఇక్కడ తప్పులెంచడం అనేది ఉండదు. హృదయపూర్వకంగా భక్తుడు అయిన వాడు స్వీకరిస్తారు అని దాన్ని కూడా ఇక్కడ వ్యక్తపరిచారండి. భక్తులు సర్వదా శ్రీకృష్ణుని గురించి అధికాధికంగా తెలుసుకోవాలని ఉత్సాహంతో ఉంటారు. కనుక అతని ప్రామాణిక వచనాలను ఎల్లప్పుడూ ఆదరిస్తారు. కృష్ణుని సాధారణ వ్యక్తిగా భావించే నాస్తికులు ఈ రకంగా అతడు మానవాతీతుడని, సచ్చిదానంద విగ్రహుడని, జ్ఞానానందమయ నిత్య రూపుడని, దివ్యుడని, ప్రకృతి గుణాల పరిధిలో లేనివాడని, దేశకాల ప్రభావాలకు అతీతుడని అర్థం చేసుకుంటారు. అర్జునుని వంటి శ్రీకృష్ణ భక్తుడు నిస్సందేహంగా కృష్ణుని దివ్య పదము గురించి ఎటువంటి అపార్థాన్ని కలిగి ఉండడు. ప్రకృతి గుణాలచే ప్రభావితుడయ్యే సామాన్య మనిషిగా శ్రీకృష్ణుని భావించే జనుల నాస్తిక స్వభావాన్ని ఖండించడానికి భక్తుడు చేసే ప్రయత్నంగా అర్జునుడు ఈ ప్రశ్నను భగవంతుని ముందుంచాడు. అంటే చెప్పాం కదండి, అంటే అపార్థాలు చేసుకోకూడదు. ఎవరైనా ఇప్పుడు శ్రీకృష్ణుని భక్తుడు కావాలి అనుకుంటే తన గురించి మంచి అభిప్రాయం ఉండాలి కదా. నువ్వు రెండు రకాలుగా ఆలోచిస్తూ భగవాన్ అయితే నువ్వు కొలవలేవు. కాబట్టి వేరొకరిలో క్రియేట్ అయ్యే క్వశ్చన్ని ఇక్కడ అర్జునుడే భగవంతుని ముందు పెట్టేశాడనమాట. ఇలా ఉంటది కదా, నీ గురించి నువ్వు క్లియర్గా చెప్పుకో. ఇప్పుడు ఎవరైనా అంటాం కదా సెల్ఫ్ ఇంట్రొడక్షన్ చేసుకోమని, ఒక ఇంటర్వ్యూకే వెళ్తే గనక అక్కడ కూర్చున్న వ్యక్తికి నీ గురించి ఏం తెలియదు, నువ్వు ఆ డాక్యుమెంట్ ఇచ్చినా అర్థం అర్థం తెలుస్తుంది. అలాగే ఈ బుక్ ఇచ్చినా కూడా భగవంతుని గురించి అర్థం అర్థం తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ భగవంతుని స్వవాక్యాలతో అర్జునుడికైతే వివరించాడు, తన గురించి తాను చెప్పుకున్నాడు. కాబట్టి మన గురించి మన గురించి మనకు కాకపోతే ఇంకెవరికి గొప్పగా తెలుస్తుంది. కించపరిచే వాళ్ళకైతే అస్సలు అవకాశాలు ఇవ్వకూడదు. మన గురించి మనకే తెలిసి ఉంటుంది. అలాంటి ఒక ప్రయత్నమే ఇక్కడ భగవంతుడు కూడా చేశాడు. తన గురించి అవగాహన లేని కించపరిచే నాస్తికులకు, అంటే తెలియని వాళ్ళకి, లౌకిక తత్వం కలిగి ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి భగవంతుడే స్వయంగా అర్జునుని ముఖాంతరం మనకి ఇక్కడ చెప్పడం జరిగిందండి. ఇలా నేను ఈ వీడియో ద్వారా చెప్పుకోవడం ఏంటంటే, తెలియకుండా అంటే వాళ్ళకు గల విద్యలు వాళ్ళకు ఉంటాయి, నీకు గల విద్యలు నీకుంటాయి. ఎవరిని ఎవరు కించపరచడానికి ఇక్కడ అంటే అది శాశ్వతం కాదండి, ఉన్నది ఒకే జన్మ. వాళ్ళకు గల కళ వాళ్ళకు ఉంటుంది. ఎవరిని ఎవరు కించపరచకుండా ఇలాంటి ఆధ్యాత్మిక బోధనలకైతే ప్రేరేపించండి. కేవలం మీ యొక్క దిననిత్య సమయంలో 10 నిమిషాలని కేటాయించి ఆధ్యాత్మిక వైపుగా స్టెప్స్ వేయండి అని నేను ఈ వీడియోలో అయితే చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ పనిని మనం చేయగలమో లేదో, మన పనిని వాళ్ళు చేయగలరో లేదో, ఒకరినొకరే కించపరచకూడదు, ఎత్తు తక్కువలని ఎత్తి పొడుచుకోకూడదు అని నేను చెప్తున్నాను. ఎందుకంటే అవగాహన కలగాలి, ఒకరి గురించి ఒకరికి పూర్తిగా అవగాహన లేకుండా ఎవరిని తీసిపారే విధంగా మాట్లాడకూడదు, లెక్క చేయకుండా చెప్పుకోకూడదు, నువ్వు ఇలా చేసావు ఎత్తి పొడిచే మాటలంటూ అసలు చెప్పుకోకూడదు. అది నీకది వాళ్ళు తప్పు దిద్దడానికి నువ్వు ప్రయత్నిస్తున్నట్టు అనిపించినా కూడా ఎదుటి వాళ్ళకి కించపరుస్తున్నారనే కృంగిపోతూ ఉంటారు. కాబట్టి ఇలా ఎత్తి పొడవటాలు అవన్నీ చేయకూడదు. కాబట్టి ఇక్కడ కృష్ణుని విషయంలో కూడా అదే జరిగిందండి. అంటే వేరొకరు వేరొకరు తనకు సంబంధించిన వాక్యాలతో బోధిస్తూ కృష్ణుని యొక్క స్వభావాన్ని చెప్పుకుంటూ అంటే కించపరుస్తూ అది మెసేజ్ ఒకరి నుంచి ఇంకొకరికి రీచ్ అయ్యేపటికి అది నెగిటివ్గా అయిపోవచ్చు. కాబట్టి ఆ రిస్క్ మీకెందుకు, నా గురించి నేనే స్వతహా చెప్పుకుంటాను అని ఇక్కడ క్వశ్చన్ రైజ్ చేయడం వల్ల అర్జునుడు అంటే ఒక మానవులకి అల్ప జ్ఞానం కలవారికి క్వశ్చన్స్ అయితే రైజ్ అవుతాయి కదా భగవంతుని గురించి, అలాంటి వాళ్ళ పక్షంగా అర్జునుడు ఇక్కడ క్వశ్చన్ రైజ్ చేశాడు. అప్పుడు తనైతే తానే పరిచయం చేసుకుంటున్నాడు. ఇక్కడ భగవంతుడు తన గురించి తానే చెప్పుకోవడం అయితే జరిగిందండి. ఇదే అండి వాటి వీడియో. నలుగురికైతే షేర్ చేయండి, మన ఛానల్ని ప్రోత్సహించండి గ్రోత్ అవ్వడానికైతే. నలుగురికైతే షేర్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలాగ ఉందని. Thank you for watching.